పాప పుణ్యాలకి మనుషులకి సంబంధం ఏంటి?
పాపపుణ్యాలకి మనుషులకి సంబంధం ఉందంటే ఆలోచన పరంగా సంబంధం ఉంది. మనిషి అనుకుంటున్నాడు పాపం ఉంది, పుణ్యం ఉంది, ఈ పని చేస్తే పుణ్యం వస్తుంది, ఆ పని చేస్తే పాపం వస్తుంది. దాంతోపాటు ఈ మత గురువులు లేకపోతే పండితులు చెప్పిన రకరకాల మాటలు ఉన్నాయి. అగో ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల వీడు పుట్టాడు, ఎన్నో జన్మల పాప పుణ్యం వల్ల వీడు ఇట్లా నరకం అనుభవిస్తున్నాడు.
హ్మ్.
మనిషి గత జన్మలో ఎన్నెన్నో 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 పుణ్యాలు చేసుకుంటే రకరకాల జంతువులుగా లేకపోతే పిట్టలుగా, ప్రాణులుగా, క్రీచర్స్గా, అమీబా అమీబాలుగా ఇట్లా పుడితే ఆ తర్వాత ఫైనల్గా మనిషి తీసుకునే తీసుకునే జన్మ పరమోత్కృష్టమైనది, అది మనిషిదని చెప్తున్నారు.
హ్మ్.
ఇదంతా మన హ్యూమన్ మైండ్లో ఉంది. కానీ కామన్ సెన్స్ ఉంటే ఈ చెత్త అంతా వెళ్ళిపోతుంది. సో మనం సరదాగా బ్లేమ్ చేయొచ్చు ఈ సోకాళ్ళు పండితుల్ని, లేకపోతే అంటే అంత unconscious people, they are not even thinking.
హ్మ్.
ప్రకృతిలో పుట్టిన ఏ ప్రాణికి పాపపుణ్యాలు అంటుకోవు.
హ్మ్.
ఎందుకంటే పాపపుణ్యాలు బేరీజ్ వేయడానికి ఏదో ఒక చేష్ట కావాలి. ప్రకృతిలో ఉన్న ఏదైనా సరే ఒక ప్రాణిని చంపడానికి కారణం, ఒక ప్రాణి మీద దాడి చేయడానికి కారణం ఓన్లీ సర్వైవల్ ఇన్స్టింక్ట్ తప్ప, బతకాలన్న కాంక్ష తప్ప ఇక వేరే ఏ రీజన్ ఉండదు. పగతో ప్రతీకారంతో ప్రకృతిలో ఏ ప్రాణి మనిషి మీద దాడి చేయదు, లేదా వేరే ప్రాణి మీద దాడి చేయడు. ఏ జింకనో ఏ పులో వేరే ప్రాణి గురించి ఆలోచించి దాని మీద కుట్ర పన్ని పగ చేసి పగతోటి నేను దీని కుటుంబాన్ని నాశనం చేయాలి, ఇదే మన జన్మ జన్మలది, మేము మా కుటుంబం అంతా ఇట్లా అనుకుంటుందని ఎప్పుడు అనుకో. మనిషి అనుకున్నాడు ముంగీసని చూస్తే పాము కోపం అని, అది కాదు, అవి సహజాతాలు, ఇంట్యూషన్స్ అంతే.
హ్మ్.
ఇప్పుడు మనకి చింతపండు చూస్తే నోట్లో నీళ్లు ఊరుతాయి,
హ్మ్.
that's all. ఇప్పుడు రామచిలుకకి పండును చూస్తే ఆసక్తి కలుగుతుంది. అట్లా ముంగిస పాము ఒకదాన్ని ఒకటి చూసినప్పుడు ఒక ఆసక్తి కలుగుతుంది, అది ప్రకృతి నియమం అది. అట్లాగే పులి ఎందుకో ఏమంటారు, ఒక చీమను చూసి ఎంటపడదు, దానికి సెట్ కాదు అది.
హ్మ్.
పులికి కావాలి ఒక జింక, దాని స్థాయి సమబుజ్జి కావాలి, దానికంటే కొంచెం తక్కువ శక్తిమంతుడు కావాలి, అట్లాంటి దాన్ని ఎంచుకుంటుంది.
హ్మ్. హ్మ్.
సో నా అబ్జర్వేషను, పాపపుణ్యాలు అనేవి ఓన్లీ మనిషికి సంబంధించినవే, నిజానికి లేవు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఉంటే కనుక అది పూర్తి మనిషికి సంబంధించినవే. ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణికి అసలు పాపపుణ్యాలు అంటుకోవు, మనిషి యొక్క అజ్ఞానం అది.
హ్మ్.
తర్వాత పండితులు, ఈ సోకాళ్ళు ప్రవచనకారులు వాళ్ళు చెప్పిన సోదంతా విని they are just believing in something which is which has no meaning at all. ఇంటర్నెట్లో లేదా బైబిల్లో కొన్ని వేల సంవత్సరాల నుంచి నడుస్తుంది కథ.
హ్మ్.
సో బైబిల్లో క్లియర్గా రాయబడ్డది, it is just అంటే మనిషి చేసేదే పాపమా, ప్రకృతిలో ఏ ప్రాణైనా పాపం చేస్తుందా అంటే it is clearly mention transgress transgression of law is sin.
అంటే?
అంటే ఏదన్నా ఒక నియమాన్ని ఉల్లంఘించడం పాపం కిందకి వస్తుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక భర్త ఒక భార్య వాళ్ళిద్దరే కలిసి ఉండాలి, వేరే వాళ్ళ వైపు కన్నెత్తైనా చూడకూడదు.
హ్మ్. హ్మ్.
Then it is a law, it's a moral law. Now you broke it. నువ్వు ఎవరితోనో ఒక ఇల్లీగల్ అఫేర్ పెట్టుకున్నావు, then it will be considered as a sin.
హ్మ్.
That's all. అదే నువ్వు ఇంటర్నెట్లో కొట్టి చూడు, do animal sin అంటే జంతువులకు పాపం అంటుకుంటుందా? It is clearly mention they are not they are incapable of sin because they were not created as independent moral agents. అంటే వా వాటికి సొంతంగా నిర్ణయం తీసుకునే శక్తి లేనప్పుడు పాపం ఎట్లా అంటుకుంటుంది, పుణ్యం ఎట్లా అంటుకుంటుంది?
అవును.
తద్వారా గత జన్మలో నువ్వు పిల్లి అయి పుట్టినావు, నేను కోడి అయి పుట్టినా, లేకపోతే నేను అమీబా అయి పుట్టినా, ఇదంతా బక్వాస్. ఇది
హ్మ్.
పుస్తకాలు, సైన్స్ పుస్తకాలు చదివి అవన్నీ నీకు తెలిసింది. ఇప్పటి వరకు నీ మైండ్లో సమాచారంలో లేని ఏ ప్రాణిలాగా నువ్వు పుట్టినట్టు ఊహించుకో, because నీకు తెలిసింది, దాన్ని బట్టి నువ్వు అట్లా అనుకుంటున్నావు అంతే. నువ్వు కళ్ళు మూసుకున్నప్పుడు నీకేదో కనిపించింది పాములాగా అయినట్టు, so you just spoke about it, that is just in imagination. ఇప్పుడు సినిమాలో హీరో రజనీకాంత్ పోలీస్ ఆఫీసర్ అవుతాడు, అతను గత జన్మలో పోలీస్ ఆఫీసర్ అయిందా? ఈ జన్మనే పోలీస్ ఆఫీసర్ లాగా ఒక వేషం వేసుకున్నాడు. దాని అర్థం అతను పోలీస్ ఆఫీసర్ అయిపోయినట్టు కాదు. నువ్వు ఏదో అయిపోయినట్టు ఊహించుకుంటే అది అయిపోయినట్టు కాదు.
హ్మ్.
నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేసిన మొత్తం నా యొక్క గతం అంతా చూసిన, ఏ గతాన్ని నువ్వు చూడలేవు. It is just ఒక రిఫైన్డ్ మైండ్ చేసే ఇమాజినేషన్ లూసిడ్ క్లారిటీతో కనిపిస్తుంది. కానీ నమ్మించలేము, ఎందుకంటే నీ మెంటల్ ప్లేన్లో జరుగుతుంది. ఎవరిని నమ్మిస్తావు?
హ్మ్.
ఇక్కడ అందరు తోపులే. కానీ ఇది కామన్ సెన్స్ సంబంధించిన విషయం. ప్రకృతిలో ఉన్న ఒక ప్రాణిలాగా నువ్వు కనుక ఉండింటే, ఒక ఆది ఆది మానవునిలాగా నీకు పాప పుణ్యాలు ఎట్లా అంటుకుంటాయి? నువ్వు అసలు ఏం చేస్తావు పాపం కలగడానికి? పుణ్యం రావడానికి ఏం చేస్తావు? అసలు ఆది మానవుడికి తెలుసా స్వర్గం నరకం ఉంటాయని? వాడు పూజ చేస్తాడా, టెంకాయ కొడతాడా, లేకపోతే లక్ష ఒత్తులు వెలిగిస్తాడా, గురుకురు గురుసేవ చేస్తాడు? ఏమీ చేయడు. ఒక చింపాంజీ ఏం చేస్తుందో, ఒక పాము ఏం చేస్తుందో, ఒక పులి ఏం చేస్తుందో వాడు అది చేస్తాడు.
హ్మ్.
తద్వారా he is beyond all this bullshit. వర్తమాన క్షణం ఉంటుంది. అసలు రేపటి తినడానికి తిండి లేకపోతే అసలు ఈ చెత్తం తెలిపోతుంది మైండ్లోకి వెళ్ళి. ప్రతి మనిషి మనిషి కనుక ఈరోజు మధ్యాహ్నాన్ని పొద్దున సంపాదించుకోవాలి తిండి, రాత్రిది మధ్యాహ్నం సంపాదించుకోవాలి, ఇక మిగతా టైంలో డబ్బులు కానీ ఆహారం కానీ ఏమి ఉండవని డిక్లేర్ చేసింటే అసలు నువ్వు ఈ చెత్త డిస్కస్ చేయవు.
హ్మ్.
సో మనిషి ఇదంతా డిస్కస్ చేయడానికి కారణం బ్యాంకులో పైసలు ఉంది, ఇంట్లో ఫుడ్ ఉంది, డబ్బా ఓపెన్ చేస్తే బియ్యం ఉంది, ఇంకో డబ్బాలో చేగోడీలు ఉంది, క్యాకరే. Now you have to discuss all this jargon. So పాపపుణ్యాలు అనేవి మంచి చెడులు అనేవి రెండు వేరే వేరే. పాపపుణ్యాలు అనేవి ఒక కాన్సెప్ట్. ఇవన్నీ మనిషిని సన్మార్గంలో ఉంచడానికి ఉపయోగపడితే ఓకే, కానీ ఆ స్థితి దాటిపోయినాయి ఇప్పుడు, because it is linked with your past and future lifes. ఈ జన్మలో నువ్వు పుణ్యాలు చేస్తున్నావు. నాకు ఒక మార్వాడి తెలుసు, సో ఆ ప్రతిరోజు ఆవుకి రొట్టె పెడతాడు, ఎందుకంటే నెక్స్ట్ లైఫ్ బాగుంటుంది అన్నాడు.
హ్మ్.
అయిపోయింది. నువ్వు ఆవుకి ఏం ఫీడ్ చేస్తలేవు భయ్, నీ లాభం కోసం ఆవును వాడుకుంటున్నావు.
హ్మ్. అంతే.
సో ఆవుకి రొట్టె పెడుతున్నావు, పాపపుణ్యాల ప్రసక్తి లేదు, గత జన్మ మరో జన్మ ప్రసక్తి లేదు. జస్ట్ ఆకలిని గుర్తించావు, ఆకలికి రొట్టె, మన ఆవుకు రొట్టె పెడుతున్నావు, ఎంత బాగుంది. సచ్ ఏ బ్యూటిఫుల్ యాక్ట్, ఎంత చక్కటి మెడిటేటివ్ యాక్ట్, స్పిరిచువల్ యాక్ట్ అది.
హ్మ్. మనకేదో రావాలి కాబట్టి చేస్తున్నాం.
అదంతా వ్యాపారం కదా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఏదన్నా ఆశించి పూజ చేస్తున్నావా, it is business. ఒక ఎమ్మెల్యే ఎంపీ ఏం చేస్తున్నాడో ఎగ్జాక్ట్ నువ్వు అదే చేస్తున్నావు. వాడు ఏదో ఆశించి ఎమ్మెల్యే కావాలనుకుంటున్నాడు, ఎమ్మెల్యే అయిన తర్వాత అది వచ్చే వరకు ట్రై చేస్తాడు.
హ్మ్.
అదే నీకు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా నీకు ఓన్లీ పదిహేను వేల శాలరీ వస్తుంది, బట్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తాయి, దాంట్లో ఒక్క రూపాయి కూడా నువ్వు తినడానికి వీల్లేదు, నువ్వు తింటే జైలుకి వెళ్తావు. బట్ సర్వీస్ చేసే ఇష్టం ఉన్న వాళ్ళంటే ఎవడు పోడు ఎమ్మెల్యే ఎంపీగా, నేను పోతా, ఎందుకంటే నువ్వు సర్వీస్ చేయ, సర్వీస్ నీకు ఇష్టమైతే గో అండ్ do it.
హ్మ్.
కానీ నీ మెయిన్ మోటో అది కాదు, నీ మెయిన్ మోటో వేరే ఉంది. నువ్వు లోపాయకారిగా బయటకు ఒకటి చెప్తున్నావు, లోపల చేస్తున్నావు, you are sheer hypocrite. దానికి కారణం ఏంది? మనిషికి తెలియదు పాపం, ఎవడో చెప్పింది నమ్ముతాడు. నేను నా కళ్ళతో చూస్తున్నా, నా చుట్టుపక్కల బంధువుల్లో లేకపోతే ఈ మధ్య పరిచయమైన కొందరు వాళ్ళ పేరెంట్స్ చదువుకోలేదు, they believe in all this bullshit.
అసలు వాళ్ళకెలా తెలిసింది?
అయ్యో పాపం దాకుతుంది, ఎవడో ఒకడు ఊహించి చెప్పాడు. ఇప్పుడు గ్రాఫిక్లో సినిమా తీయాలని ఎలా తెలిసింది? ఎవడో తీస్తే అక్కడి నుంచి కొంతమంది తీస్తున్నారు.
హ్మ్.
హీరో గాల్లో ఎగిరిగిరి తంతే బాగుంటుంది ఫైట్ అని ఎవడికి తెలిసింది? ఎవడో ఊహించాడు. నిజానికి నువ్వు పాత సినిమా శోభన్ బాబు కృష్ణ చూస్తే ఇట్లా ఎగురుతారు, ఇట్లా పదిహేను పల్టీలు వేస్తారు, ఆ కాళ్ళతో రకరకాల వ్యక్తులు తన్నుకుంటూ పోతారు.
హ్మ్.
ఎవడు దేవుడు కూడా చేయలేడు అట్లా. కానీ అప్పుడు జనాలు ఎంజాయ్ చేశారు.
హ్మ్.
ఆ తర్వాత ట్రైన్ల మీద ఫైట్లు, ట్రైన్ ఓన్లీ ఎక్కిపోవడానికి అనుకున్నారు, ఎక్కి ఫైట్ కూడా చేసుకోవచ్చు అని చిరంజీవి చెప్పాడు. ఆ తర్వాత చాలామంది ఫైట్లు, ఏ ఫైట్లకు కాదు చిల్ల చిల్ల చేయ అని పాట కూడా పాడుకోవచ్చు ట్రైన్ మీద అని ఎవడో మణిరత్నం చెప్పాడు. అప్పటి నుంచి కొన్ని పాటలు ట్రైన్ మీద వచ్చాయి. ఆ తర్వాత పెద్దవాళ్లతో అమ్మతో సంస్కారంగా మాట్లాడాలి అని ఎన్ని సినిమాల్లో అనుకున్నారు. రవితేజ వచ్చిన తర్వాత, ఇడియట్ వచ్చిన తర్వాత అమ్మతో నువ్వు జోకులు వేసుకోవచ్చు.
హ్మ్.
అమ్మ కొడుకు చూడ్డానికి సమవయస్కులు కనిపించినా పర్వాలేదని తెలుసుకున్నాడు.
హ్మ్.
అమ్మ అంటే తెల్లగా బుట్టనొత్తితోటి ఇట్లా ఊక్కుంటూ ఉండక్కర్లేదు. She also look stunning. దానికి ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది చెప్తే ఆశ్చర్యపోతారు. మైకిలాంజలో చెక్కిన ఒకనొక గ్రేటెస్ట్ స్కల్ప్చర్ ఉంది ఒకటి, దాని పేరు మర్చిపోయినా. దాంట్లో జీసస్ క్రైస్ట్ని మదర్ మేరీ ఎత్తుకుంటుంది after crucifixion.
హ్మ్.
So Jesus Christ ఎంత యవనంలో ఉంటాడో మదర్ మేరీ అంతే యవనంలో ఉంటాడు. సో సింబాలిక్, ఎటర్నిటీకి సింబాలిక్.
హ్మ్.
సి మంచి చెడు అనేవి వేరు. నువ్వు చాలా మంచి పని చేసావు, ఆ మంచి చెడు అనేది యాక్ట్కి సంబంధించింది, పాప పుణ్యాలు అనేవి దాని ఫలితానికి సంబంధించినవి. మంచి చేస్తే పుణ్యం వస్తుంది, చెడు చేస్తే పాపం వస్తుంది. సో పాప పుణ్యాలు అనేవి డైరెక్ట్గా నీ మెంటల్ ప్లేన్ అటాక్ చేస్తాయి.
ఈ మంచి చెడు అనేవి ప్రపంచంలోనే ఉన్నాయి.
ప్రపంచంలోనే ఉంటాయి ఇవన్నీ. ఇప్పుడు కుక్క మంచి చేస్తుందా చెడు చేస్తుందా? తన పని తాను చేస్తుందా?
తన పని అది చేస్తుంది.
తన పని తాను చేస్తుంది. మంచి లేదు చెడు లేదు, కుక్క మురుగుతుంది అంతే.
హ్మ్.
కుక్క మంచిగా మురుగుతలేదు, మంచిగా మురగకుండాను లేదు, తన శరీర మనోధర్మాల్ని బట్టి మురుగుతుంది అంతే. అది ఎప్పుడు అనుకోదు నేను పమేరియన్ డాగ్ కంటే బాగా మురగాలని. అది ఎప్పుడు అనుకోదు ప్రపంచంలో ఉన్న అన్ని కుక్కల కంటే బాగా మురిగి నేను అవార్డు తెచ్చుకోవాలని. అక్కడ వచ్చింది మంచి చెడు, ఇంకా బాగా చదువుకోవాలి. బాగా ఎందుకు చదువుకోవాలి? అందరికంటే బెస్ట్ మార్కులు వస్తే నీకు బెస్ట్ జాబ్ వస్తుందని. అదర్వైజ్ నువ్వు చదువుకోవాలి, that's all.
ఇప్పుడు ఏం చేయకుండా ఒక దారిలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అను కుక్క కరిసిందనుకో, అప్పుడు దాన్ని ఏంటి అది పాపం కిందకి రాదా?
నిన్ననే ఒక టాక్ చేస్తున్నాం, ఇంటెన్షనలా యాక్సిడెంటలా?
హ్మ్.
ఏ కుక్క నిన్ను కావాలని గర్వదే, దానికి భయం అవుతుంది నీ మొహం చూస్తే. ఈ లంబడి కొడుకు కొరుకుతాడేమో నన్ను, నాకంటే ఇంత ఎత్తున్నాడని దాడి చేస్తుంది అది,
హ్మ్.
అంతే. నువ్వు అడవికి వెళ్తే నిన్ను ఆహారంగా చూస్తే that's all. నిన్ను చూస్తే కాలు పిక్క ఈ కండ బాగానే ఉన్నట్టుంది వెళ్దామని పట్టుకుంటాయి అంతే.
అది దాని నేచరు.
కానీ అదే మనిషి లోపట కక్షలు, కుట్రలు, కుతంత్రాలు పగలు పెట్టుకుంటున్నాడు.
హ్మ్.
ఒక మనిషిని ప్లాన్ చేసి చంపుతున్నాడు, ఇంటెన్షనల్ అది.
హ్మ్.
సో ప్రకృతిలో ఏ ప్రాణి, ఒక బ్యూటిఫుల్ హిందీ ఫ్రేజ్ ఒకసారి ఓషో వాడాడు, నిర్ నిర్బోధ్ బాలక్ అంటే ఎలాంటి ఇంకా బుద్ధి ఎదగని ఒక మానసిక స్థితి ఏదైతే ఉంటుందో అట్లాంటి ఒక మానసిక స్థితి పక్ష ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణులకు ఉంటుంది.
ఇంటెన్షనల్‌గా చే హ్మ్.
బుద్ధుడి స్థితి అది. అవసరం కోసం నువ్వు చేతులు కాళ్ళు ఆడిస్తావు అంతే. ఈ చేతి వాడేది నీ అవసరాల కోసం, చెంప మీద కొట్టడానికి కాదు. నోరు వాడేది నీ కమ్యూనికేషన్ కోసం, తిట్టడానికి కాదు. కాళ్ళు వాడేది నువ్వు నడవడానికి, నడిచి ఎక్కడికో పోవడానికి, తనడానికి కాదు. స్పర్శ అనేది నువ్వు ప్రశాంతత పొందడానికి, ఒక వ్యక్తికి ప్రశాంతత ఇవ్వడానికి, గిచ్చడానికి కాదు. చెవులు అనేవి శ్రవ శ్రావ్యమైనది వినడానికి, అంతేగాని బూతులు అనడానికి కాదు. కానీ మనం దాన్ని కంప్లీట్ ఉల్టా వాడుతున్నాం కదా.
హ్మ్.
మనం అంటే నేను కలుపుకోవట్లేదు, నేను బాగానే ఉన్నా. సో నా అబ్జర్వేషన్ ఏంటంటే, ఎవరైతే ఈ సోకాల్డ్ వ్యక్తులు చెప్తున్నారో పాప పుణ్యాలు ఎన్నో గత జన్మల్లో నువ్వు ఏదేదో చేస్తే ఏదేదో చేస్తే అట్లా అయి పుట్టావు. మొన్న ఒక పుస్తకం చదివా, మన కార్ డిక్కీలో ఉంది, ఎంత నవ్వుకున్నావు.
<laughs>
అందులో రాసింది ఒక రాజు కూతురు అయి పుట్టిందంట, తర్వాత ఇంకేదో ఇంకేదో పెట్టిందంట. ఎవరి చెవులో ఈ పూలు పెడుతున్నారు నాకు అర్థం కాదు.
అంటే ఒకవేళ పాపపుణ్యాలు అంటూ ఉంటే మనిషి చేసిన రకరకాల పనులను ఆధారం చేసుకొని మనిషి జన్మ ఎత్తాలంటే అతను గత జన్మల్లోనూ మనిషి ఉండాలంట. నేను ఈ గత జన్మలో ఈ వేరే ప్రాణులుగా పుడతావు, అవి చాలా బాగున్నాయి, మనిషే బాలేడు.
హ్మ్.
ఒక ఒక మంచి విలాసవంతమైన భవంతిలో ఒక చక్కటి బెడ్ మీద ఒక కోటీశ్వరుడు పడుకునే పడుకున్నప్పుడు పోయే నిద్ర కంటే బురదలో పడుకున్న పందిరి చాలా బాగా నిద్రపోతుంది. నిద్ర క్వాలిటీ చూడు, ఎక్కడ పడుకుందని చూడకు.
హ్మ్.
కోర్ని చూసినప్పుడు బురద దానికి అడాప్టబుల్ బై. అదే నువ్వు కొంగ ఉంది ఇంత మరక అంటనే అదే నువ్వు దానికి పందిని ఎందుకు ఎగ్జాంపుల్ తీసుకుంటావు?
హ్మ్.
పందికి బురద అడాప్టబుల్, ఒకదానికి షిట్టు తింటుంది అరుగుతుంది, వేరే ప్రాణులకు అంటుకోదు. ఇంకొన్ని ఉంటే అసలు సాఫ్ సుత్రా ఉంటే పిల్లి ఇట్లా వాటర్ పడనేది ఇట్లా చేతి ఇట్లా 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 దులిపేస్తుంది. అది నువ్వు ఇట్లా వెకిలి వేసేలేదు దవడగడ్డి కొడుతుంది, దానికి క్లియర్ ఉంటుంది దాని విజన్. ప్రపంచంలో ఏ ప్రాణి కూడా చేయని పని పిల్లి చేస్తుంది. షిట్ ఎరిగిన తర్వాత గుంత తీసి పొడి చేస్తుంది. తెలుసా మీకు?
చూసినా నేను.
తెలియదా?
నేను చూసినాను.
ఏ ప్రాణి చేయదు, అది పిల్లి చేస్తుంది. నాకు తెలుసు అసలు ఇప్పుడు ఈ బాత్రూమ్ లెటర్ పిల్లిని చూస్తేనే ఐడియా వచ్చింటాయి. అదర్వైజ్ గుంతలో పూడ్చి పెట్టాలి లేదా మట్టి కప్పాలని ఐడియా ఎవరికి వస్తుంది? దానికి ఎందుకు వచ్చింది ఐడియా అంటే ఎన్నో జన్మల్లో మనిషిగా పుట్టి చాలా పాపాలు చేసి ఫైనల్గా పిల్లి జన్మ తీసుకున్నది.
హ్మ్.
సో నేను చెప్పేది నువ్వు మనిషిగా పుడతావు.
హ్మ్.
సో మనిషిగా నువ్వు వేరే వాళ్ళ విషయాల్లో తలదూర్చకుండా నీ పని నువ్వు చేసుకుంటే తద్వారా నువ్వు నెక్స్ట్ నీకు మంచి జన్మలు వస్తాయి. కుక్క జన్మ నెక్స్ట్ ఏ షట్టర్ కాడన్నా పడుకోవచ్చు, ఏ కుక్కనన్నా అంటే స్నేహం చేసుకోవచ్చు, ఎనీథింగ్ can ఏదైనా చేసుకోవచ్చు. ఫుడ్ గురించి అక్కర్లేదు, ప్రపంచం అంతా నీదే. ఏ పెళ్లి కన్నా వెస్ట్ వెడ్డింగ్ లాగా కార్డు లేకుండా పోవచ్చు. ఇంకోటి, మనుషులు ఎట్లా కొట్టాడుతో అట్లా కొట్టాడవచ్చు.
హ్మ్.
తర్వాత కుక్కకు ఒక ఇలాకా ఉంటుంది. ఇక్కడ ఒకటి ఒక ఇలాకా లీడ్ చేయాలంటే వాడు కొన్ని ఏళ్ళు శ్రమ చేస్తే కుక్క వితిన్ రెండు నిమిషాలు ఇది నా ఇలాకా అంటది అంతే. అది గుండా అది. అయితే దీనికి ఒక ఎక్సలెంట్ కాంటెక్స్ట్ నేను నేను నా ఆత్మకథలో రాసిన. అదేంటంటే అసలు మనిషి రకరకాల జంతువులుగా, పక్షులుగా, పిట్టలుగా, ప్రాణులుగా పుట్టిన తర్వాత మనిషిగా జన్మ జన్మించడంలే, ఇది రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇది.
హ్మ్.
అసలు ప్రతి మనిషిలోని అన్ని జంతువులు ఉన్నాయంటే నువ్వు శృంగారం చేస్తున్నాడు పాము అవుతావు, పొర్లుతావు అటు ఇటు.
హ్మ్.
నువ్వేదన్నా ఉద్యోగం కోసం పరిగెడుతున్నప్పుడు నువ్వు ఒక జింక అవుతావు
హ్మ్. కానీ జంతువులు అవి ఉండవు కదా!
ఆ ఆ లక్షణాలతో.
మనకు ఆ లక్షణాలు ఉంటాయి.
సో నువ్వు ఎవడన్నా కోపంతో కొడుతున్నావు, నువ్వు అప్పుడు బుస కొడతావు, లేకపోతే ఎవడి మీద దాడి చేస్తున్నావు, అప్పుడు నీలో పులి వస్తుంది బయటికి అట్లా.
హ్మ్.
సో ఏదైనా చెత్త చెత్త చేస్తున్నావు, పంది నీ లోపల వచ్చింది.
సో అన్ని ప్రాణులు ఒక్కొక్కసారి నీ లోపల మనిషి వస్తాడనమాట, అప్పుడు నువ్వు బుద్ధుని అవుతావు.
మనిషి వచ్చినప్పుడు ఎట్లా తెలుస్తుంది? ఏ
అంటే మనిషి తత్వం వచ్చింది. మనిషి అంటే ఎవడు? The one who does not interfere into anybody's affairs.
హ్మ్.
నా దృష్టిలో నా డెఫినేషన్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ అది.
హ్మ్. అది మీ డెఫినేషన్.
నా డెఫినేషన్ నేనే, లేదా నువ్వైతే నువ్వే, ఎవడికి వాడు డిక్లేర్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే తన పని కోసం వచ్చాడు, తన పని చేసుకున్నాడు, అవసరాల కోసం అందరితో మాట్లాడుతున్నాడు తప్ప ఇక ఎప్పుడూ మనిషి వేరే వాళ్ళ విషయాల్లో తలదూర్చడం లేదు, పరచింతన లేదు. పరకాయ ప్రవేశం చాలా దూరం.
హ్మ్.
So is just living his life, is in communica in communion with with nature. ప్రకృతితో మమేకమై జీవిస్తున్నాడు అంతే. ఆకలి అయితే తింటున్నాడు, నిద్రొస్తే పడుకుంటున్నాడు. బొక్కుజు అన్నాడు, జ్ఞానోదయం పొందిన వ్యక్తి ఏమేం గొప్ప పనులు చేస్తాడు? చాలా గొప్ప పనులు చేస్తాడు. ఏమిటవి? ఆకలి అయితే తింటాడు, దాహం వేస్తే నీళ్లు తాగుతాడు, నిద్రొస్తే పడుకుంటాడు, మౌనంగా ఉండాలనిపిస్తే మౌనంగా ఉంటాడు.
హ్మ్.
ఏ ఊరుకోండి సార్, ఇది అందరు చేస్తారు. ఎవ్వడు చేయడు ఇది. అందరూ తింటూ ఏదో ఆలోచిస్తారు, నిద్రపోతూ పని చేయాలనుకుంటారు, పని చేస్తూ ప్రశాంతత కోరుకుంటారు. You're always ahead of your doing. చేసే పనికి నీ ఆలోచనకి మధ్యన ఎప్పుడు హస్తిమస్తాంతర శతకం ఉంది, గ్యాప్ ఉంది.
హ్మ్.
కానీ నిజమైన మానవుడు ఏ పని చేస్తే ఆ పని, మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నాడు, కూరగాయలు తరిగితే తరుగుతున్నాడు, డ్యాన్స్ చేస్తే డ్యాన్స్ చేస్తున్నాడు, మౌనంగా ఉన్నప్పుడు మౌనంగా ఉన్నాడు. There is no division. He is the true individual. Individual అనే పదం ఇండివిజిబుల్ నుంచి వచ్చింది. He is undivided. His body, his mind, his surroundings and his work, they are one. ఇది అన్డివైడెడ్, అందుకే పనిచేస్తుంది. ఇది undivided. This is also individual in mechanical terms. దానికి సొంత స్మృతి లేదంతే.
హ్మ్.
మనిషికి సొంత స్మృతి ఉంది, అది తనంతకు తాను ఆన్ చేసుకోలేదు. ఎవడో ఆన్ చేసిన తర్వాత తనంత తన తాను పని చేసుకుంటుంది. అలా పనిచేయాలంటే కూడా ఎవడో దానికి కమాండ్ ఇవ్వాలి. ఇప్పుడు ఒకవేళ నిన్ను నడిపించేవాడు ఎవడో ఉన్నాడు అనుకో, ఇది ఎట్లనో నువ్వు అట్లే, there is no difference.
హ్మ్. హ్మ్.
ఇది నడిపించేవాడు ఒకడు ఉన్నాడు, దీని దృష్టిలో నేను దేవుణ్ణి, నా యొక్క కృప ఎప్పుడు దాని మీద ఉంటుంది. అట్లా నేను నిన్ను నడిపించేవాడు ఉన్నాడు అనుకో, you are just equal to mobile.
హ్మ్.
అది ఎంత ఎఫిషియెంట్ కానీ డిపెండెంట్, అది బాత్ ఖతం హోగయా. ఇండిపెండెంట్గా మారాలి, ఇండివిజిబుల్గా మారాలి, అన్డివైడెడ్ ఎంటిటీగా మారాలి. బాడీ, మైండ్, నువ్వు చేసే పని, నీ మాట, నీ వాక్కు, నీ చూపు, ఎవ్రీథింగ్ ఒక్కటి ఉంది. అట్లాంటి వాడికి పాపం లేదు, పుణ్యం లేదు, జస్ట్ పని ఉంది అంతే. పని ఉంది, సక్సెస్ లేదు, ఫెయిల్యూర్ లేదు, మంచి చెడులు లేవు, సచ్నెస్ ఉంది. ఆ క్షణానికి ఏది అవసరం అది చేస్తాడు. అతనికి ఏ విమర్శ అంటుకోదు, అతనికి ఏం అంటుకోదు. వంద మంది తిట్టినా ఆ క్షణానికి అది చేయాలనిపించింది చేశాను, ఇక మీరేమైనా చేసుకోండి అంటాడు. తనకి ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద అతి ప్రేమ లేదు, తనకు అందరు సమానమే. అర్హత ఉన్నవాడు ఎవడైనా సరే వాడికి ఇచ్చేస్తాడు.
అంతే తప్ప స్ట్రాటజీలు ప్లానింగ్లు ఉండవు.
హ్మ్.
ఏ క్షణానికి ఆ క్షణం కొంత తెలుస్తుంది, ఒక రెండు రోజుల గతం, ఒక రెండు రోజుల భవిష్యత్తు తెలుస్తుంది అంతే. ఈ కొంత గతం కొంత భవిష్యత్తును మోసుకొని తిరుగుతుంటాడు అంతే. భవిష్యత్తు అందరికీ తెలుస్తుంది. బయటికి వెళ్ళాలి, చెప్పులు వేసుకోవాలి, చెప్పులు ఎక్కడుందో తెలీదా?
హ్మ్.
ఎంతసేపట్లో చెప్పులు వేసుకుంటావు? మూడు నిమిషాలు వేసుకుంటావు. భవిష్యత్తు తెలిసింది కదా. భవిష్యత్తు అంటే యాభై ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో తెలియడం కాదు, రెండు నిమిషాల తర్వాత ఏం జరుగుతుందో తెలిసిందా భవిష్యత్తే అది. ఈ క్షణానికి అటు భవిష్యత్తు, ఈ క్షణానికి అటు గతం.
ఆ రెండు తెలీదు.
కానీ
ఆ రెండు తెలీదు. అంటే పాస్ట్ ఏది కొంచెం తెలుస్తది.
కొంత తెలుస్తుంది కదా నీకు.
కొ
ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాం మనం?
ఆ! కొంచెం కొంచెం తెలుస్తది.
కొంత కొంత తెలుసు.
ఏ ఈవెంట్ నుంచి వచ్చినాం?
Asian Paints.
అయిపోయింది, గతమే కదా అది.
హ్మ్.
ఆ!
హ్మ్.
కొంచెం.
కొంత తెలుస్తుంది నీకు, అది నీకు బరువు ఉండదు. అటకాడు ఇక్కడ కూర్చుని నిన్న నేను చిన్నగా ఉన్నప్పుడు ఎట్టున్నా, అమ్మ అమ్మ అనుకున్నప్పుడు ఎట్టున్నా, నిన్న తల్లి గర్భంలో ఎట్లున్నా, అంతకుముందు ఎట్లున్నా, నువ్వు ఒక వీర్యకణం అండకణం కలిస్తే పుట్టినవు రాబోయే అంతే. అంతకుముందు you are divided into two parts. So గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ గత జన్మల గురించి మాట్లాడటం వల్ల చాలా మిస్కాన్సెప్షన్ వచ్చింది. అరే ఈ జన్మలు ఏం బిక్తావు అజ్జి?
హ్మ్.
సో మంచి చెడులు అనేవి చేష్టకు సంబంధించినవి, పాపపుణ్యాలు అనేవి దాని రిజల్ట్స్. సో ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణికి మంచి చెడులు అంటుకో. ఇది నేను ఒక్కటి నేను చెప్పాలనుకున్నది. ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి మంచి చెడులు లేవు దానికి, తద్వారా పాప పుణ్యాలు లేవు. అవి పాపాలు చేస్తలేవు, పుణ్యాలు చేస్తలేవు కాబట్టి టెంపుల్కి వెళ్ళక్కర్లేదు. దానికి ఒకటే ఉంది, ప్రకృతి నియమాలు ఉన్నాయి, ఆకలి, నిద్ర. తర్వాత ప్రకృతి ఒక పని పెట్టింది రోయ్,
హ్మ్.
మురగడం కుక్కకి, చెట్టు కాయలు ఇవ్వడం, నెమలికి వర్షం రాగానే ఇట్లా తోక ఇట్లా ఊపాలి.
హ్మ్. హ్మ్.
అది అడవిలోనే ఊపుతుంది, నువ్వు చూస్తున్నావు అని కాదు.
హ్మ్.
ఒకసారి జరిగింది, ఒక ఫ్యామిలీ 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 అంతా ఇక్కడ వచ్చారు జూ పార్క్కి.
హ్మ్.
నేను కూడా ఉన్నా ఆ రోజు, స్కెచింగ్ చేస్తుంటే అప్పుడప్పుడే సిటీకి వచ్చింది, నాకు ఏదో స్కెచింగ్ చేయాలి, నెమలి ఇట్లా ఎంత బక్వాస్ అని ఇప్పుడు తెలుస్తుంది. ఆ తర్వాత అక్కడ కూర్చున్నా, బయట వర్షం వస్తుంది. నేను చిన్నప్పటి నుంచి విన్నదే, సినిమాలో చూసిన అక్కడక్కడ, కానీ రియల్గా నెమలి పురుగు ఇప్పుడు ఎప్పుడు చూడలే.
హ్మ్.
అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక ఫ్యామిలీ పాపం, దాంతో ఫోటో దిగాలని కోరిక, అందరిని అక్కడ రెడీగా ఉన్నాడు. అది ఎప్పుడు పింఛం విప్పితే పురుగు విప్పితే అప్పుడు నేను ఫోటో తీస్తాను,
హ్మ్.
అది ఇప్పలేదు. దాంతో డాడీ ఓ నయోతా డాడీ ఆమె చలే జాయంగే దూసరే దేకింగ్ అని వాళ్ళ పాపలు పిల్లలు అడుగుతున్నారు.
హ్మ్.
చలో జాओ అని వాళ్ళు ఇట్లా తిరిగిరో లేదరా, ఇట్లా కొట్టింది అది ఇట్లా. అంటే నేను ఒక్కడ చూస్తున్నా ఇట్లా, నేను అంకుల్ అంకుల్ ఇప్పింది పురి అంటే వాడు అరే పురి ఇప్పిందని వాడు చూశాడు.
హ్మ్.
చూసి పిల్లలందరూ రండి రండి రాజా రాజా అంటే వాళ్ళు చాలా దూరం ఉన్నారు.
హ్మ్.
అందరిని తీసుకొచ్చి అసలు చూడనీయలే, చూడమని అసలు అది ఎనుకుంది, నువ్వు దాని ఎదురు వీళ్ళు కూర్చోవాలి ఇట్లా ఇటుపక్క తిరిగి అందరిని ఇట్లా సెట్ చేసిండు, ఇట్లా కెమెరా పెట్టిండు, ముడ్డి అటుపక్క తిప్పింది అంతే.
హ్మ్. <laughs>
ఆడు కోపంతో వెళ్ళి ఆ జాలిందన్నాడా.
అక్కడ వాచ్మెన్ వచ్చి దాన్ని ఎందుకు అంటే వాడికి ఏం చెప్పాలో తెలియదు. సో నీవు ఫోటో తీస్తుందని నెమలి పురివిప్పి ఆడదు, తనకి అనిపిస్తే ఆడుతుంది, that's all.
హ్మ్. సాంగ్‌లో రాస్తారు సిరివెన్నెల.
ఒకసారి కాలేజీ క్యాంపస్ మా ఊర్లో ఉన్నప్పుడు నేను చాలా షార్ట్గా ఉండేవాడిని, నన్ను ర్యాగింగ్ చేసేవాళ్ళు చాలా.
హ్మ్.
సో నాకు చాలా ఆత్మన్యూనత భావము, ఇన్ఫీరియారిటీ, అంటే ఒక ఒక దరిద్రునికి ఎన్ని ఉండాలని అన్ని లక్షణాలు ఉండే నాకు.
హ్మ్.
నాలో నాలో కూర్చుకుపోవడాలు, ఒక్కడ కూర్చుని ఏడవడాలు ఇవన్నీ ఉండే.
హ్మ్.
ఆ టైంలో అందరు కాలేజీకి అట్లా వెళితే నేను నేను ఇట్లా భయపట్టుకుని పోతుంటే డైరెక్ట్ క్లాసులకు వెళ్తుంటారు అనమాట.
హ్మ్.
అంటే అందరిని తప్పించుకొని ఇట్లా వెనక నుంచి వెనక నుంచి పోయి, అయినా కూడా ఒక మోస్తరు ర్యాగింగ్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందులో ఇద్దరు ముగ్గురే పాపం, ఇప్పుడు నాకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు వాళ్ళు.
హ్మ్.
అయితే నేను ఇట్లా పోతున్నా, ఊరికి ఒక రాయి మీద నిలబడ్డ. ఇట్లా ఆ రాయి మీద నిలబడితే మళ్ళీ ఇప్పటి వరకు నేను వీడియోలో తప్ప ఎక్కడ చూడలేరు. అది రెండు చక్కటి నల్ల త్రాచులు
హ్మ్.
ఇట్లా ఇట్లా కలిసి ఇట్లా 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 ఆడుతుంది.
నేను ఒకసారి చూసిన.
ఎంత మ్యాగ్నిఫిసెంట్ ఉందంటే ఆ టైంలో అసలు నా ఊరందరినీ పిలుచుకొచ్చి, నా ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొచ్చి చూపించాలని థాట్ వచ్చింది.
హ్మ్.
కానీ నేను అప్పుడు సినిమా హీరోలాగా పరిగెత్తిన గంటైనా రాలేదు, అంత దూరం ఉంది. నేను నేను అక్కడే పుస్తకాలు అట్లా పెట్టి అట్లా కూర్చొని చూసిన.
హ్మ్.
ఒక ఆరు నిమిషాలు, ఏడు నిమిషాలు, పది నిమిషాలు నాకు గుర్తులేదు.
హ్మ్.
అవి నన్ను పట్టించుకోలే, వాటి పనిలో ఉన్నాయి. ఇంత కూడా శబ్దం చేయలేదు, శ్వాస శబ్దం కూడా. నేను కొంచెం ఎరుకులో ఉన్నా, ఎందుకంటే తాచుపాము గుర్తుపట్టింది అనుకో, ఇట్లా ఒక్కోసారి కొడితే దాన్ని పాయిజన్ అట్లా వస్తుంది.
విష హ్మ్. రిలీజ్ చేస్తా.
మా ఇంటి పక్క అంకుల్ చెప్పాడు, అంటే బీ కేర్ఫుల్ అని.
హ్మ్. హ్మ్.
నాకు గుర్తున్నాయి కొన్ని. అంటే దాని దగ్గరికి వెళ్ళి పుల్ల పెట్టి గెలకడాలు అటువంటివి వస్తుంది.
అంటే నిజంగా వస్తదా?
పాయిజన్ పడితే మొత్తం నీ కళ్ళు పోవచ్చు. అది కరెక్ట్ కదలికలను చూస్తుంది అనమాట. ఎగ్జాంపుల్, ఇట్లా పాము వచ్చింది, నువ్వు కంప్లీట్ స్టిల్ ఉన్నావు అనుకో,
హ్మ్.
అది ఎగ్జాక్ట్ రాయి అన్నట్టు నువ్వు అంతే
అంటే ఇగ తటస్థంగా ఇట్లా.
వెళ్ళిపోతుంది, ఇట్లా దీనికి పాకి వెళ్ళిపోతుంది. కొంచెం కదిలితే ఆ కదిలిన దాన్ని దాడి చేస్తుంది, దాని కళ్ళని తెలియదు. మన కళ్ళు కదులుతాయి కాబట్టి కొడుతుంది.
హ్మ్.
అలా కొట్టినప్పుడు దానికి పాపం పుణ్యం ఏంటనుకుంటా చెప్పు. అది ప్రాణభయం వల్ల చేసింది అది. నువ్వు బాపనోడివి, కక్ష కట్టాలి. ఒకసారి ఒక సినిమా డైరెక్టర్ చెప్పాడు, చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఏదో సినిమాలో పాము హీరో, అంటే పాము ఉంటుంది.
హ్మ్.
ఆ సినిమా దర్శకుడు చెప్పాడు, అందరూ అనుకుంటున్నారు ఒక పాముతో ఎలా యాక్ట్ చేయించారని. ఆ సినిమాలో చాలా పాములు వాడాము, ఎందుకంటే అన్ని పాములు ఆల్మోస్ట్ ఒకేలా ఉంటాయి అంతే. సో పడగున్న ఏ పాము అయినా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది, కొంచెం రంగులు మ్యాచ్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
సో నా తా సారాంశం ఏంటంటే టైసన్, అసలు పాపాలు లేవు, పుణ్యాలు లేవు, ఇదంతా మనిషి ఇంటర్ప్రిటేషన్. స్వర్గం లేదు, నరకం లేదు.
అవును. ఆ స్వర్గం చూసినోడు లేడు.
నేను నా బాబాయ్ భోజనం, అది మన ఇప్పుడు హాస్యోపనిషత్తులో
వచ్చి చెప్పినోడు.
వెనుక
అది ఇక్కడ అది ఇక్కడ ఇందులో ఒక జోక్ ఉంటుంది.
వెనకుంది.
ఏది స్వర్గం ఏది నరకం అని అడిగితే అది చెప్తాడు, అన్నం తింటే అరిగిందా స్వర్గంలో ఉన్నట్టు, అరగలేదా నరకంలో ఉన్నట్టు అంతే.
హ్మ్. అడగలేదు.
అట్లనే నువ్వు మంచి వ్యక్తులతో ఉన్నావా నువ్వు స్వర్గంలో ఉన్నట్టు. మంచి వ్యక్తులు అంటే ఎవరు? నిన్ను డిస్టర్బ్ చేయని వాళ్ళు, నువ్వు వాళ్ళని డిస్టర్బ్ చేయట్లేదు. కో ఎగ్జిస్టెన్స్ వేరు, అన్నెసెసరీ ఇంటర్ప్రిటేషన్ ఇంటర్ఫియరెన్స్ ఇది వేరు. నువ్వు అందరితో ఉంటున్నావు అంటే అందరితో కలగజేసుకోవడానికి కాదు, అందరితో జస్ట్ ఉంటున్నావు అంతే.
హ్మ్.
That gives you a strength. ఇప్పుడు ఒక అడవిని చూస్తే ఎట్లుంటుంది? ఒక్క చెట్టే ఉంది యాభై ఎకరాల్లో, అడవి అంటావు దాన్ని? చాలా పెద్ద అడవి, ఒక చెట్టు ఉందండి. అట్లా లేదు, అడవి అంటేనే డెన్స్గా చెట్లు ఉండడం. అట్లా ఇప్పుడు మనందరం ఈ గదిలో ఉన్నాం అనుకో, it's a small human forest. ఒక చెట్టుకు ఒక చెట్టుకు సంబంధం లేకుండా అన్నీ ఆకాశం వైపు వెళ్తున్నాయి కదా. ఇక్కడ నే నాతో నీకు సంబంధం లేదు, నీతో వాడికి సంబంధం లేదు, ఎవరికి వాళ్ళు అట్లా ఎదిగే ప్రయత్నం చేస్తూ కలిసి ఉండాలి తప్ప పోల్చుకోవద్దు.
హ్మ్.
ఈ పోల్చుకోని మనస్సు ఉన్నవాడికి పాపం లేదు, పుణ్యం లేదు, మంచి లేదు, చెడు లేదు, ప్యూర్ యాక్ట్ ఉంది అంతే. ఒకవేళ తన వల్ల ఏదైనా తప్పు జరిగిందనుకో, ఇంటెన్షనల్లీ are unintentionally, వాడు నిలబడతాడు అంతే. ఎస్, అక్కడ మళ్ళా మాట దాటేయడాలు, బ్లఫ్లు చేయడాలు అని చేశానండి, తెలిసే కొట్టాను. దానివల్ల దాని దాని కాన్సిక్వెన్సెస్ నేను బేర్ చేస్తాను. ఏమేం చేయాలో మీరు ఆలోచించుకోండి. నాకు చిన్న పెయింటింగ్ వేసే పని ఉంది, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను.
అంటే శుద్ధమైన కర్మ.
ఫియర్ లేదు, కాన్షియస్గా చేశాను.
ఎరుకలు.
మనిషిగా అయినందుకు నువ్వు కొన్నిసార్లు తీసుకోవాల్సిన స్టెప్. ప్రకృతిలో అసలు ఆ పని కూడా లేదు వాటికి. సో పాప పుణ్యాలు లేవురా బాబు.